sattenapalli news ఛానల్కు స్వాగతం. నేను మీ మారూరి పుల్లారెడ్డి. పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గానికి చెందిన సీనియర్ జనసేన పార్టీ నాయకుడు జనసేనకు గుడ్ బై చెప్పి కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నాడు. పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. వినుకొండ నియోజకవర్గం నుండి 2019వ సంవత్సరంలో జరిగిన ఎన్నికల్లో జనసేన పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన చెన్నా శ్రీనివాసరావు, సిఎస్ఆర్ అంటారు ఆయన్ని. ఆ చెన్నా శ్రీనివాసరావు అనే అతను ఆ పార్టీకి మంగళవారం రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరాడు. ఏపీ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల సమక్షంలో ఈరోజే, అంటే మంగళవారం, హైదరాబాద్ లోటస్ పాండ్లో కాంగ్రెస్ పార్టీలో చేరడం విశేషం. అలాగే వినుకొండ నియోజకవర్గం శావల్యాపురం మండలం వైసీపీ ప్రధాన కార్యదర్శి చెన్నంశెట్టి మణికంఠ, వెంకుపాలెంలో గత ఎన్నికల్లో జనసేన ఎంపీటీసీ అభ్యర్థిగా పోటీ చేసిన జనసేన పార్టీ నాయకుడు అడపాల రత్తయ్యలు తమ పార్టీలకు రాజీనామాలు చేసి శ్రీనివాసరావుతో పాటు అక్కడే లోటస్ పాండ్లో షర్మిల సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. నియోజకవర్గంలో పార్టీ పటిష్టతకు కృషి చేయాలని షర్మిల సూచించినట్లు వారు సత్తెనపల్లి న్యూస్కు తెలిపారు. బహుశా వినుకొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ టికెట్ చెన్నా శ్రీనివాసరావుకు దక్కే అవకాశం ఉందని విశ్వసనీయంగా తెలుస్తుంది.